Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లాలో ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీ పదో తరగతి, ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. పరీక్షలు మధ్యాహ్నం రెండు ముప్పై నుండి ఐదు ముప్పై గంటల వరకు జరుగుతాయి. పదో తరగతి పరీక్షలకు ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది, ఇంటర్మీడియట్ పరీక్షలకు రెండు వేల ఆరు వందల పన్నెండు మంది హాజరవుతున్నారు. విద్యార్థులకు అందుబాటులో ఉండేలా ఇంటర్ విద్యార్థులకు పది కేంద్రాలు, టెన్త్ విద్యార్థులకు ఆరు కేంద్రాలను ఏర్పాటు చేశారు. టెన్త్ విద్యార్థులకు ఒంగోలులో రెండు, దర్శి, పొదిలి, రాయవరం, మార్కాపురంలలో ఒక్కొక్క సెంటర్ను ఏర్పాటు చేశారు. ఇంటర్ విద్యార్థులకు ఒంగోలులో రెండు, దర్శి, తూర్పు వెంకటాపురం, తూర్పు చౌటపాలెం, పొదిలి, కనిగిరిలో ఒక్కొక్కటి, మార్కాపురంలో మూడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షల్లో కాపీయింగ్ను నిరోధించేందుకు నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశారు. ప్రతి పరీక్షా కేంద్రానికి సిట్టింగ్ స్క్వాడ్ను నియమించారు. ఒంగోలులోని జిల్లా జైలులో రిమాండ్ ఖైదీల కోసం ప్రత్యేకంగా టెన్త్ పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పరీక్షలు జూన్ ఒకటి నుండి ఎనిమిదవ తేదీ వరకు జరుగుతాయి. ఈ పరీక్షల పరిశీలన కోసం విద్యాశాఖలో డైరెక్టర్ హోదాలో పనిచేస్తున్న ఏ సుబ్బారెడ్డిని నియమించారు. ఇది ఇలా ఉండగా, దర్శి ప్రాంత పరిధిలో జరిగే ఓపెన్ టెన్త్, ఇంటర్ పరీక్షలకు గాను పరీక్షలు రాసేవారి కోసం దర్శి మండలం కొత్తపల్లికి చెంది దర్శిలో తాను కాలేజీ నడుపుతున్నానని చెప్పుకుంటున్న ఒక వ్యక్తి మరియు కురిచేడు మండలం బోధనంపాడుకు చెంది దర్శిలో తాను ఒక కాలేజీ నడుపుతున్నానని చెప్పుకుంటున్న మరో వ్యక్తి జెరాక్స్ ఆన్సర్ పేపర్లు, పుస్తకాలు సిద్ధం చేసి చూసి రాసుకునేందుకు అనువుగా ఉంచినట్లు సమాచారం.